Hi hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నమస్కారం అండి. ఏంటి ఇదని చూస్తున్నారా? ఇది వచ్చేసి కాకరకాయ చట్నీ అండి. నేనైతే ఈరోజు కాకరకాయ చట్నీ అయితే చేశాను ఫ్రెండ్స్. ఇది మీతో షేర్ చేసుకుందామని వీడియో అయితే అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. చూడండి, నేనైతే కాకరకాయలని వాష్ చేసుకొని ఇలా అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇలా అయితే రౌండ్గా కాకరకాయలను అయితే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మీడియం సైజులో అయితే కట్ చేసుకోవాలన్నమాట. మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులో అయితే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కట్ చేసుకోండి ఫ్రెండ్స్. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈజీ ప్రాసెస్లో అయితే నేనైతే చెప్తున్నాను ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఒక పెనం తీసుకొని సరిపడా ఆయిల్ అయితే వేయాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే నేనైతే ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే వేసాను అనమాట. ఆయిల్ వేడెక్కాక ఇప్పుడు మనం కట్ చేసుకొని పెట్టుకున్న కాకరకాయ ముక్కలు అయితే వేసేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే వేసేయాలన్నమాట. చూడండి, నేనైతే చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చట్నీ ఎలా చేసుకోవాలో చెప్తున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది అనమాట. అది కాక పిల్లలకి చిన్నప్పటి నుంచే కాకరకాయ తినడం నేర్పిస్తే చాలా మంచిది ఫ్రెండ్స్. పెద్ద అయ్యాక కాకరకాయ తినండి, తోటకూర తినండి అంటే వాళ్ళు అస్సలు తినరు. చిన్నప్పటి నుంచే చెప్పాలి మనం కాకరకాయ అది వాళ్ళు ఎలా తింటారో ఇష్టంగా అలా అయితే చేసి పెట్టే బాధ్యత మంది కాబట్టి చేసి పెట్టాలి ఫ్రెండ్స్. చూడండి, నేను ఇక్కడ వచ్చేసి వెల్లుల్లి రెబ్బలు అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్. అది ఈ చట్నీలోకి వెల్లుల్లి రెబ్బలు తీస్తున్నాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. కాకరకాయ తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. వీక్లీ ఒక 2 టైమ్స్ అయినా కాకరకాయ తినండి ఫ్రెండ్స్, హెల్త్కి చాలా మంచిది. అలాగే పిల్లలకు కూడా చిన్నప్పటి నుంచే కాకరకాయ తినడం కూడా నేర్పించండి ఫ్రెండ్స్. అది కాకుండా వాళ్ళు అయితే ఏం వెజిటేబుల్ తినరో అవన్నీ చిన్నప్పటి నుంచే తినడం నేర్పించండి ఫ్రెండ్స్. పెద్దయ్యాక తినమంటే అస్సలు తినరనమాట.
చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలైతే కాకరకాయ కర్రీ అస్సలు తినరు ఫ్రెండ్స్. ఇలా చట్నీ అయితే తింటారు. చట్నీ ఇంకొకటి కాకరకాయ ఫ్రై కూడా తింటారనమాట. నేనైతే ఇక చట్నీ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్.
చూడండి, కలర్ చేంజ్ అయిపోయింది ఫ్రెండ్స్. అక్కడే నిల్చొని సిమ్లో పెట్టేసి ఇలా అయితే చేస్తూ ఉండాలన్నమాట. సిమ్లోనే పెట్టాలి ఫ్రెండ్స్. ఒకవేళ హైలో పెడితే అది పైన మొత్తం మాడిపోతుంది, లోపల అలానే ఉంటుంది. ఆ చేదు ఫ్లేవర్ అనేది మాత్రం అలానే ఉంటుంది ఫ్రెండ్స్. అక్కడే నిల్చొని సిమ్లో పెట్టేసుకొని నిదానంగా చేసుకుంటూనే ఆ టేస్ట్ అనేది మనకు లాస్ట్లో తెలుస్తుంది అనమాట. ఇప్పుడైతే మన ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇవైతే వేరే గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను నేను.
చూడండి, కంప్లీట్ అయిపోయింది. ఇంకొకటి కావాల్సింది చింతపండు గుజ్జు. చింతపండు గుజ్జు ఎలా తయారు చేసుకోవాలో నేను సారీ ఫ్రెండ్స్, నేనైతే చింతపండు ఎంత తీసుకోవాలో చూపించలేదు మీకు. చూడండి, నేనైతే ఇలా చింతపండు ఉడికించింది అయితే వేస్తానన్నమాట. గుజ్జు ఇలా ఉడికించుకొని వేస్తాను. కొందరైతే నిమ్మకాయలు కూడా వేస్తారు ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు కోపు అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. కొందరైతే తాలింపు అని కూడా అంటారు, కొందరేమో కోపు చట్నీ కోపు పెట్టుకోవడం అంటారు కదా. నేనైతే కోపు అని అంటున్నాను, కొందరికి అర్థం కాదు కాబట్టి తాలింపు అని కూడా అనొచ్చు. ఇందులో కొంచెం ఆవాలు అయితే వేసాను ఫ్రెండ్స్. ఇది జీలకర్ర ఇలా స్మాష్ చేసుకొని వేయాలి ఫ్రెండ్స్, అప్పుడు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇదైతే వెల్లుల్లి పేస్ట్ అనమాట ఫ్రెండ్స్. నేనైతే ఇలా అయితే స్మాష్ చేశాను అనమాట. చూడండి, మరీ మెత్తగా పడితే అంత టేస్ట్ ఉండదు ఫ్రెండ్స్. ఇలా అయితే చాలా బాగుంటుంది. ఇందులో ఒక 4-5 ఎండుమిర్చి అయితే వేసాను ఫ్రెండ్స్. చూడండి, తాలింపుకి తగినట్టు 4-5 ఎండుమిర్చి అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా అయితే చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి, వేరే వాళ్ళకి షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే ఇప్పటివరకు షేర్ చేసిన ప్రతి ఒక్కరికి అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, మనం వేడి మీద అయితే వేయకూడదు అనమాట. ఇవి కొంచెం చల్లగా అయ్యాకైతే వేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడైతే నేను మనం ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని అయితే ఇందులోనే వేసేసాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే వేసానమాట. ఇప్పుడు ఇందులో కారం, ధనియా పౌడరు, మెంతు పిండి, ఆవాల పిండి అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్ నేను. చూడండి, ఇలా అయితే వేసేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి ఆవాల పౌడరు, ఇందాక చూపించింది అయితే మెంతులు, ధనియాలు ఫ్రెండ్స్. ఇలా అయితే వేసుకోవాలి, వీటితోటే టేస్ట్ వస్తుంది. తగినంత సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, చట్నీ అంటేనే మెంతులు ఆవాలు కదా మెయిన్, అవి రెండు వేస్తేనే టేస్ట్ వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనం పట్టి పెట్టుకున్న చేసుకొని పెట్టుకున్నాం కదా చింతపండు గుజ్జు, ఇదైతే వేసామన్నమాట. చూడండి ఫ్రెండ్స్, చూస్తుంటేనే కలర్ చాలా బాగుంది కదా, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ ప్రాసెస్లో అయితే మీరైతే ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇంకా ఇందులో నేనైతే కరివేపాకు వేయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నా దగ్గర అయితే ప్రజెంట్ లేదనమాట. ఉన్న వాటితోటే అడ్జస్ట్ చేసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. అలాగే ఇప్పటి వరకు లైక్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇలానే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye friends.